మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఐఐటి జేఈఈ ఇంటర్ తర్వాత మ్యాక్సిమం అందరూ చూస్ చేసుకునే ఒక గోల్ అది. మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కానీ సైన్స్ బ్యాక్గ్రౌండ్ కానీ ఖచ్చితంగా ఈ రెండు త్రూ వెళ్ళాలి అనుకుంటారు. అసలు దేశవ్యాప్తంగా ఈ ఐఐటికి జేఈకి ఎందుకు ఇంత క్రేజ్ వచ్చింది? దీని గురించి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Pavan Kumar Kasu, I I T book author and Sanjeevini academy director. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir, how are you?
Hello ma'am, fine, thank you.
Sir? I I T J E E మనకి పేపర్స్ చూసిన ఇంకొక ఎగ్జామ్స్ అయిన వెంటనే మనకి ఇంటర్మీడియట్ ఇవి టెన్త్ క్లాస్ ఎలా వస్తాయో వీటి ర్యాంకింగ్స్ కూడా ఒకటి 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 రెండు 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 అని చెప్పి వినిపిస్తూ ఉంటాయి. అసలు not IIT JEE కాదు, చాలా వరకు ప్రొఫెషనల్ కోర్సెస్ ఉన్నాయి. వాటన్నింటికన్నా వీటికి ఎందుకు ఇంత క్రేజ్?
అంటే సొసైటీలో ఒక అత్యున్నత స్థానంలో ఐఐటిలో చదివిన విద్యార్థులు గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నారు. అంటే nineteen fifty six I I T act ప్రకారం ఎప్పటి నుంచి అయితే ఎస్టాబ్లిష్ అయినాయో అప్పటి నుంచి తీసుకుంటే దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాల నుంచి ఈ ఐఐటీస్కి స్టార్టింగ్లో ఇండస్ట్రియల్ రెవల్యూషనైజ్ అయినప్పుడు ఆపర్చునిటీస్ ఏవైతే ఉండేనో ఇప్పటికి కూడా ఏ సంవత్సరం కూడా కొరవడకుండా ఆపర్చునిటీస్ ఉంటున్నాయి.
ఓకే.
అంటే ఏదైనా టాప్, అది టెక్నాలజికల్ కావచ్చు, నార్మల్ ఇండస్ట్రీ కావచ్చు, ఏ ఇండస్ట్రీ అయినా ముందు అప్రోచ్ అయ్యేది ఐఐటీస్ని ఫర్ the placements.
Okay.
అంతేకాకుండా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో కూడా ఐఐటి నుంచి ఎవరైతే విద్యార్థులు బయటికి వస్తున్నారో ఈ విద్యార్థులకి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఏ డొమైన్ తీసుకున్నా అందులో రాణించే విద్యార్థుల్లో ఐఐటి విద్యార్థులు మొదటి వరుసలో ఉంటున్నారు. ఇప్పుడు ఢిల్లీకి ముఖ్యమంత్రి అయినా ఐఐటి అనే, మన మాజీ డిఫెన్స్ మినిస్టర్ ఎక్స్పైర్ అయ్యారు మనోహర్ పారికర్ గారు, ఆయన Sushant Singh Rajput unfortunately demised, Delhi college of ఇంజనీరింగ్లో చదివారు. అదేవిధంగా మన నవీన్ పోలిశెట్టి గారు బిట్స్లో చదివారు. సో ఈ టాప్ కాలేజ్లో చదివిన వాళ్ళందరికీ ఒక versatility in choosing the career అనేది ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు దేశంలో ఉన్న అత్యుత్తమమైన విద్యార్థులందరూ ఒక చోట కూడితే ఈ ఐఐటీస్ అవుతాయి. So peer group of the country, అందరూ మంచి విద్యార్థులు, వాళ్ళకి డైవర్సిఫైడ్ థాట్స్ ఉంటాయి. వీళ్ళు ఒకటే స్ట్రీమ్ ఎంచుకొని అన్నట్టు కాదు, వీళ్ళ ఇంటలెక్చువాలిటీకి అవధులు లేవు.
ఓకే.
సో ఈ రీజన్ వల్ల వీళ్ళు ఎందులోకి పోయినా సక్సెస్ఫుల్ అవుతారండి. సో ఈ రీజన్ తోటే మన ఐఐటీస్కి డిమాండ్ కలిగింది. మరి ఐఐటీస్లో పోయిన విద్యార్థులు ఇట్లా ఉండడానికి కారణం ఏంటి అంటే జే డబల్ ఈ.
Joint entrance examination. ఈ ఎగ్జామినేషన్ పాస్ అవ్వడం వల్ల అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ మరియు సెంట్రల్లీ ఫండెడ్ టెక్నాలజికల్ ఇన్స్టిట్యూషన్లలో ప్రవేశం దొరుకుతుందండి.
ఓకే.
అంటే వీళ్ళు అందులో చదవాలి అంటే రేపు పొద్దున్న నేను నా కెరియర్ పెద్ద స్థాయిలో ఊహించుకోవాలి అంటే ముందు నేను జేడబ్ల్యూ పాస్ అవ్వాలి.
ఓకే.
అంటే ఇంటర్మీడియట్లో నేను ఎంపీసీ తీసుకొని ఈ జేఈఈ మెయిన్ అండ్ అడ్వాన్స్డ్ దశలు క్లియర్ చేస్తే, రెండు దశలండి క్లియర్ చేస్తే నాకు ఐఐటిలో ప్రవేశం దొరుకుతుంది.
హ్మ్. ఓకే.
అరౌండ్ పదిహేడు వేల ఐదు వందల సీట్లు ఉన్నాయి. సో ఇందులో నేను ఒకవేళ ప్రవేశం సాధిస్తే నా కెరియర్ మినిమం సెక్యూరిటీ ఉంటుందన్న ఆలోచన కొద్దీ చాలామంది అటువైపు వెళ్తున్నారు.
హ్మ్.
తప్పులేదు, హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే. ఇప్పుడు ఓకే. ఇది అందరూ కూడా చేసేయగలిగే ఒక కోర్స్ అంటారా ఐఐటీ జేఈ అనేది?
కోర్స్ చేయొచ్చండి, కానీ చదవడం అందరు చేయగలిగితే దానికి ఆ ఎంట్రన్స్ ఎందుకు?
ఆ! అందరికీ అందులోని వచ్చి క్రూషియల్‌గా అంటే అందరూ కూడాను అందులో వచ్చి మార్కులు గెయిన్ చేయగలుగుతారా?
Definitely why not. ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా ఐఐటిలో ర్యాంక్ కొట్టిన దాఖలాలు ప్రతి సంవత్సరం ten to fifteen percent of the cases ఉంటాయి.
హ్మ్. Okay.
In fact remote background నుంచి వచ్చి లోకల్ మీడియంలో చదివిన విద్యార్థులు, ఇప్పుడు బీహార్, యూపీ నుంచి పోయి హిందీ మీడియంలో చదివే విద్యార్థులు ఐఐటిలో పాస్ అయ్యే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ.
హ్మ్.
కాకపోతే వీళ్ళ conceptual learning, analytical ability, problem solving abilities ఇవన్నీ ఉండాలి ప్రిపరేషన్లో. కాన్సెప్చువల్గా ఉన్న విద్యార్థులు ఈ ఎగ్జామ్స్ ఈజీగా పాస్ అవుతారు.
హ్మ్.
మనం మన పాత ఇంటర్వ్యూలో అనుకున్నట్టు ఎవరినో ఇమిటేట్ చేసే ప్రయత్నం చేసినట్టయితే, అంటే ఐఐటి ఎగ్జామ్ కొంతమందికి ఇంకొక అపోహ, ఐఐటికి ప్రిపేర్ అవుతే ఎంసెట్ వస్తుందని.
హ్మ్.
అట్లే ఉండదండి. See if
IIT concept ఐఐటీదే, EAMCET concept ems
if you are preparing seriously for I I T, మేము అనేది హండ్రెడ్ పర్సెంట్ ఐఐటికి ఎఫర్ట్ పెట్టండి.
హ్మ్.
రాని ఎడల ఎంసెట్ అనేది ఒక ఆప్షన్ కింద, అంతేగాని అది ప్రిపేర్ అవుతుంది ఇది వస్తుంది, ఇది ప్రిపేర్ అవుతుంది అది వస్తుంది కాదు.
హ్మ్. హ్మ్.
If someone is a good chef, he can make any recipe.
Yes.
ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఇక్కడ ఐఐటికి
ఓకే. ఆహ్, మరి ఇందులోని ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీరనుకునే గోల్స్ అయితే రీచ్ అవుతారంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఐఐటికి ప్రిపేర్ అయిన తర్వాత నాకు తెలిసి ఏదో ఒక టాప్ కాలేజ్లో సీట్ సాధించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అదే మీరు ఇప్పుడు అన్నారు కదా, ఒకటి ఒకటి రెండు రెండు మిస్ అయిన విద్యార్థులంతా టాప్ ఎన్ఐటీస్ లేదా ట్రిపుల్ ఐటీస్ లేదా మన స్టేట్లో ఉన్న నాలుగైదు best engineering college, O U, J N T U, C B I T లాంటి కాలేజెస్లో సీట్ తెచ్చుకుంటారు కంపల్సరీ.
హ్మ్. ఓకే.
అందుకే ఆ క్రేజ్ అనేది ఐఐటి ప్రిపరేషన్కి అందుకే ఆ క్రేజ్ ఉంది.
Okay. Okay. Thank you sir. Thank you very much.